Hello hi guys, welcome back to Mantra Gadget Store. మన దగ్గర వచ్చేసి చూడండి, స్మార్ట్ వాచ్ అయితే అందుబాటులో ఉంది. సెవెన్ స్టెప్ స్మార్ట్ వాచ్ అండి ఇది. ఏడు పట్టాలు అయితే దీనికైతే అవైలబుల్లో ఉన్నాయి. ఛార్జర్ కూడా ఉంటుంది, ఏడు పట్టాలు ఉంటాయి. స్మార్ట్ వాచ్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఈ వీడియో చూస్తున్న మన మంత్ర కెమెరా గాడ్జెట్స్ శ్రేయోభిలాషులకు, ఫ్రెండ్స్లకు ఫ్రెండ్స్కు అలానే ముఖ్యంగా ఎవరి కోసం, మన ఫాలోవర్ కోసం అయితే ఈ రోజు అయితే ఎంతకు ఈ స్మార్ట్ వాచ్ అయితే సేల్ చేయడం. ఎందుకంటే మామూలుగా మనం eleven hundred ninety nine rupees, eleven hundred forty rupees అట్లా పెట్టున్నాం. ఈరోజు ఆఫర్ ఓన్లీ సంక్రాంతి మ- సంక్రాంతి ఈ రోజు, రేపు, మన్నాడు ఈ మూడు రోజులు ఆఫర్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఓన్లీ త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీరు ఇండియాలో ఎక్కడికైనా కనుక్కోండి, మన ఇండియా మొత్తం ఎక్కడైనా కనుక్కోండి, ఈ వాచ్ అయితే పదహైదు వందలు, పద్నాలుగు వందలు, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్ముతున్నారు. ఓన్లీ మన మంత్ర గ్యాడ్జెట్స్లో మా మాత్రమే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాలంటే మన మంత్ర గేమ్ మన మంత్ర గ్యాడ్జెట్స్ షోరూమ్ షాప్ని అయితే తప్పకుండా మీరు లైక్ చేయండి, అలానే ఫాలో అవ్వండి. అవి రెండు లైక్ చేసింది, ఫాలో అయింది మన మంత్ర గ్యాడ్జెట్ షోరూమ్ అయితే చూపియండి. తర్వాత మీరు తీసుకెళ్ళండి. ఓన్లీ ఎంతకి? త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. న్యూ అండి ఇది, సెకండ్స్ కాదు, న్యూ.